మహిళా అధ్యక్షురాలు తుమ్మూరు నారాయణమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎస్సీ వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ మాదికుల భవిష్యత్తు ఈరోజు సుప్రీంకోర్టు నిన్న ఇచ్చిన తీర్పులో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్రంలో ఎస్సీలు వర్గీకరణ చేసుకోవచ్చు అని సుప్రీంకోర్టు చరిత్రాత్మకమైన తీర్పు ఇవ్వటం చాలా సంతోషకరమైన విషయం దాన్ని కొంతమంది సోదరులు కూడా తప్పుపట్టడం చాలా చిక్కుచేటుగా భావిస్తూ ఉన్నాం మేము ఎందువల్ల అంటే ఇది ఈరోజు పోరాటం కాదు గత ముప్పై సంవత్సరాల నుంచి అదుపెరకను పోరాటం చేసి జైలు పాలయ్యి ఈరోజు అందరూ కూడా ఎంతమందో అమరవీరులు మాదిక అమరవీరులు ఎంతమందో చనిపోయి ఈరోజు కుటుంబాలు కుటుంబాలు కూడా నాశనం అయిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి అలాంటి సమయంలోనే ఈ రోజు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఈ రోజు వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వటం చాలా సంతోషకరమైన విషయంగా మేము భావిస్తూ ఉన్నాం అందువలన రాబోయే రోజుల్లో కూడా మాదికులందరినీ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సుప్రీంకోర్టు తీర్పుని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసి మాదిగులకు రావాల్సిన వాటాని మాదిగులకు వచ్చే విధంగా కూడా అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అంటే మేము ఎవరు లేదు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఎస్సీ రిజర్వేషన్ లో ఆ ఉండే ఎస్సీ రిజర్వేషన్ లో ఎవరు దామాసా ప్రకారం వాళ్ళకి రావాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము అందువలన అందువలన ఈరోజు ఎస్సీ వర్గీకరణ అందరు కూడా అన్ని సామాన్య ప్రజలు కూడా అన్ని వర్గాలు అందరి మేధావులు కూడా మాదేవి చాలా సామాజిక న్యాయము మాదికులకు జరిగింది అన్యాయం అనే విధంగా కూడా అన్ని కులాలు అన్ని సంఘాలు అన్ని మతాలు కూడా మాదిగులకు అండగా నిలబడి ఈ రోజు వర్గీకరణ సాధించడానికి కూడా అన్ని కులాలు అన్ని మతాలు అన్ని రాజకీయ పార్టీలు కూడా మాదిలకు సపోర్ట్ చేసి ఈరోజు మాదిగులు జరుగుతున్న అన్యాయాన్ని కూడా ఏలెత్తి చూపించి మా ఉద్యమానికి కూడా అందరు కూడా సహకరించి ఈరోజు ఎస్సీ వర్గీకరణ సాధించిన దాంట్లో మాదికుల కన్నా కూడా అన్ని సంఘాలు అన్ని నాయకులు కూడా ఈరోజు మాకు చాలా మాకు మోడల్ సపోర్ట్ ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించిన అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం అందులో భాగంగానే ఈరోజు మాదిగులు గెలిచినట్టు కాదు మాటలు వాడినట్టు కాదు ఎదువలంటే ఈరోజు ఉండే రిజర్వేషన్ని సమానంగా పంచుకుంటాం అదేవిధంగా మాలా మాదిగలు ఇద్దరం కలిసి కూడా ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ కోసం మనందరం కలిసి పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని మనం తెలియజేస్తూ ఉన్నాం అందువలన రాబోయే ఎలక్షన్లో కూడా అందరూ కూడా ఒక్కసారిగానే మాటిస్తే ఆ మాటని స్వచ్ఛమయ్యేదాకా కూడా మాదిగలు జీవితాంతం ఒక మేలు చేస్తే ఆ మేలుని జీవితాంతం గుర్తు పెట్టుకున్న విధంగా మాదిగలు కూడా ఉంటారని మేము తెలియజేస్తా ఉన్నాం అందుబాటు అందులో భాగంగానే ఈరోజు తెలుగుదేశం ఓటు బ్యాంకు మాదిగలంతా కూడా తెలుగుదేశానికి ఓటు బ్యాంకు ఎందుకున్నారంటే పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడులో ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఎస్సీ వర్గీకరణ చేసి అప్పుడు రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా మాదిగులకు ఎన్నో వేల ఉద్యోగాలు వచ్చి అని కృషి చేసింది చంద్రబాబు నాయుడికి ఈరోజు మాదిగలు అందరూ కూడా మాదిగలు ఓటు బ్యాంకు తెలుగుదేశం కనే విధంగా కూడా ఈరోజు కట్టుబడి ఉన్నారు అదే మాట కూడా ఈరోజు కూడా కట్టుబడి ఉంటాము అంటే ఎలక్షన్ ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉన్నారు నేను మాదిగలు న్యాయం చేస్తాననే విధంగా అన్ని సభల్లో కూడా పెట్టి మాదిగలు చిరకాల కోరికని తీరుస్తాననే విధంగా చెప్పి సందర్భాలు ఎన్నో ఉన్నాయని మేము తెలియజేస్తా ఉన్నాం అందువలన మాదిగులు ఒక్కసారి కానీ మనుషులను గుర్తు పెట్టుకుంటే శాశ్వతంగా స్వచ్ఛపోయేదాకా ఆ మనిషికి రుణపడి ఉంటారు అందువలన మాదిగులకి ఏ మేలు చేసినా కూడా ఆకి జీవితాంతం రుణపడి ఉంటామని మేము తెలియజేస్తూ రేపు రాబోయే ఎలక్షన్లో కూడా మేము ఎన్డీఏ కూటమికే మాదిలందరం కూడా బీజేపీ ఎన్డీఏ కూటమికే మేము అందరం కూడా సపోర్ట్ చేస్తామని తెలియజేస్తాం సుప్రీంకోర్టులో నాకెంతో సంతోషంగా ఉంది అందరం కలిసి కట్టిగా అందరం ఎక్కడ మాదిగులు మాలలు అందరం కలిసి కట్టిగా ఏ పని చేసినా చర్య సమానంగా చేసుకుంటామని మా అన్న మోడీ గారు ఆ రోజు మా మందాకృష్ణ మాదికి మాట ఇవ్వడం జరిగింది అలాగే ఇప్పుడు వర్గీకరణ జరిగింది అట్లాగే మా అన్న చంద్రన్న చంద్రన్నకి అందరికీ పేరు పేరున తిరస్ గురించి పాదాభివందనం చేస్తున్నాను ఇంకోటి ఏంటంటే మా ఏరియాకి మా సుబ్బన్న మా సుబ్బన్న చేసే దేంట్లైనా సరే మంచి మనిషిగా ఒక మాదిగా పౌరుడిగా ఎక్కడైనా సరే పాపది అంటే పరిగించే మా సుబ్బన్నకి మేము ఎప్పుడూ అండగా ఉంది అన్న అండగా ఉండాలని ఈ వీడియో ముఖంగా చాలా కాలాభిషేకం జరిగింది ఎందుకంటే మా మాదిగుల సంతోషాన్ని వ్యక్తం చేశాము అందరం కలిసి అట్లాగే రాష్ట్రంలో ఎక్కడైనా మాదిలు కలిసి ఉండి మన ఎస్సీ వర్గీకరణ అన్నింటినీ అన్నీ సొంతం చేసుకొని దానికి తగ్గ కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను જે એ છે એ છે એ ટાયર એ 我叫。